GANTARAVAM నిఘా నీడలో ప్రతిధ్వని.
వరంగల్ జిల్లాలో జర్నలిస్టుల దిగ్భ్రాంతి. కూతురుతో కలిసి యువ జర్నలిస్టు యోగి ఆత్మహత్య. 9 ఏళ్ల బిడ్డకు ఉరివేసి జర్నలిస్టు సూసైడ్. తొలి వెలుగులో స్టాఫ్ రిపోర్టర్గా పనిచేస్తున్న యోగిరెడ్డి శుక్రవారం కూతురుతో సహా తను ఆత్మహత్య చేసుకున్నాడు. హన్మకొండ జిల్లా బాలసముద్రంలోని జయశంకర్ పార్క్ ఎదురుగా తను పనిచేస్తున్నటువంటి కార్యాలయంలో ఈ ఘటన జరిగినట్టు సమాచారం. ఆ రోజు సాయంకాలం తన మిత్రులు ఆఫీస్ వద్దకు వచ్చి పిలువగా తలుపు తెరవకపోవడంతో అనుమానం వచ్చిన తన మిత్రులు బలవంతంగా తలుపులను తెరిచారు. తొలి వెలుగు జర్నలిస్టు యోగిరెడ్డి తన కూతురుతో సహా ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడిన దృశ్యం అతని మిత్రులకు కనిపించింది. అప్పటికే జర్నలిస్టు యోగిరెడ్డి ప్రాణాలు వదిలేయగా జర్నలిస్టు యోగిరెడ్డి కూతురు ఆదిరెడ్డి కొన ఊపిరితో ఉన్నట్లుగా అతని మిత్రులు గమనించి హాస్పిటల్కు తరలించారు. పాపం జర్నలిస్టు యోగిరెడ్డి కూతురు అప్పటికే మృతి చెందినట్టు డాక్టర్లు ధృవీకరించారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలం వద్దకు చేరుకొని తండ్రి కూతుళ్ల మృతదేహాలను ఎంజిఎం మార్చురీకి పోలీసులు తరలించారు. మార్చురీ వద్ద శోక సముద్రంలో జర్నలిస్టు యోగిరెడ్డి భార్య, తల్లి, చెల్లి, మిత్రులు, బంధువులు కన్నీటి పర్యంతమయ్యారు. జర్నలిస్ట్ యోగిరెడ్డి తన కూతురు ఆత్మహత్యలను జర్నలిస్టు యూనియన్లు, తోటి జర్నలిస్టులు తట్టుకోలేకపోతున్నారు. నిజాయితీకే చిరునామాగా నిలిచిన నికార్సు గల గట్స్ ఉన్న జర్నలిస్ట్ యోగిని కోల్పోవడం ఫోర్త్ ఎస్టేట్కు ఎంతో తీరని లోటనే చెప్పవచ్చు.
నేను నమ్మిన నా ధర్మం సత్యమేవ జయతే. జై హింద్.